అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ KHIRONN NEHURU, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ లక్కీ స్టోన్ గురించి చెప్తాను. ఈ లక్కీ స్టోన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు జరగబోయే చెడుని తప్పిస్తాయి. సో ఎలా అంటే బ్రహ్మరాతని మార్చలేము. యాక్సిడెంట్ అవ్వాలంటే యాక్సిడెంట్ అవుతుంది, మనకేం కాదు. కింద పడాలి, పడతాం, మళ్ళీ లేచి నడుచుకుంటా వెళ్తాం. సో ఇలా గండాల్ని తప్పించే స్టోన్, రాహు దోషాల్ని శని దోషాలని తప్పించే స్టోన్, మృత్యు గండాలను తప్పించే స్టోన్ ఒక స్టోన్ ఉంది. దీని పేరు గోమేధికం, ఇంగ్లీష్లో హెసనైట్ అంటాం. సో నేను గత 43 ఏళ్ళుగా 5.5 క్యారెట్స్ గోమేధికం సో మిడిల్ ఫింగర్ ధరించాను. ఎందుకంటే I don't eat whatever I want. So నేను ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టను, ఎవరంటే వాళ్ళని తాకను. సో చేతిలో వేసుకోన్నాను, మూన్ స్టోన్ మెడలో వేసుకోన్నాను, 34 carats. So I prefer the stones in the neck than in the hand. ఎందుకంటే మనం ఒకరికి షేక్ హ్యాండ్ ఇచ్చాము, వాళ్ళు ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారు, దోషాలు అంటుకుంటాయి. ఒక డిప్రెషన్ పర్సన్కి షేక్ హ్యాండ్ ఇచ్చాము, తెలియకనే మన బాడీలో ఒక డిప్రెషన్ వస్తుంది. సూసైడ్ థాట్స్ వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తే సూసైడ్ థాట్స్ వస్తాయి. సో ఎవరైతే రాహు ప్రభావం వల్ల delay, disturbances, mental tensions, anxieties, health problems ఎక్కువ ఉన్నారో వాళ్ళకి గోమేధికం వేసుకోవడం వల్ల, గోమేధికం కూడా మోర్ దెన్ 3 వేసుకోవాలి. 70 కేజీల లోపల ఉంటే, 80 కేజీల పైన ఉంటే 4 క్యారెట్స్ వేసుకోవాలి. సో ఇక్కడ హార్డ్నెస్ వచ్చే 7 కన్నా ఎక్కువ ఉండాలి. 7 కన్నా ఎక్కువ ఉంటే మంచి ఫలితం. చాలామంది 5, 5.5, 6. సో 7 పైన వేసుకుంటే మంచిది. I'm wearing this around 8.5 hardness. So ఎంత ఎక్కువ ఉంటే 10 ఉండేది డైమండ్ మాత్రమే, మిగతా అన్నీ 8, 8.5, 9 with the last for routine stones. Diamond 10, it's not breakable. So ఒక డైమండ్ కోయాలంటే ఇంకో డైమండే కావాలి, మిగతా ఏది కట్ చేయలేము. సో గోమేధికం వేసుకోవడం ద్వారా, సో నన్ను బెంగళూరులో ఇద్దరు అన్నదమ్ముళ్ళు కలిశారు. అన్నదమ్ముళ్ళు అంటే ఒక పెద్ద ఆయన కొడుకు ఒకరు, తమ్ముడు కొడుకు ఒకరు. సో పెద్ద ఆయన వచ్చేసి వెల్డింగ్ షాప్లో వెల్డరు, ఆయన ఆ షాప్ అయిందే. చిన్నోడు వచ్చేసి, చిన్న అబ్బాయి వాళ్ళ నాన్న వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో వీళ్ళు పెద్ద ఆయన కష్టపడి తమ్ముని కూడా హెల్ప్ చేసి డబ్బులు ఇచ్చి అతను చదువు మధ్యలో మానేసి, ఇంటర్లో మానేసి. సో చిన్న అబ్బాయి సాఫ్ట్వేర్ కొడుకేమో 83%, వెల్డింగ్ షాప్లో పనిచేసే అబ్బాయికి 72% మార్క్స్. సో ఈ చిన్న అబ్బాయి, సాఫ్ట్వేర్ అబ్బాయి కాన్ఫిడెంట్, నన్ను బెంగళూరులో కలవడము. సో ఇద్దరు ముస్లిం పిల్లలు, నేను ఇద్దరికి పేర్లో ఒక్కొక్క లెటర్ మార్చి లక్కీ స్టోన్స్ చెప్పడం జరిగింది. సో ఈ వెల్డింగ్ షాపు ఆ అబ్బాయి వాళ్ళ నాన్న అబ్బాయి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, నాన్న ఈ 3 స్టోన్స్ నాకు కావాలి, ఎట్లా ఒకటి అరేంజ్ చేయి, నాకు జీతం వస్తేనే నేను ఫస్ట్ నేను కట్టేస్తాను, నాకు సార్ అంటే చాలా నమ్మకం. 6 నెలలుగా వెయిట్ చేసి వెయిట్ చేసి ఈరోజు కలవడం జరిగింది బెంగళూరులో. నేను ఎవ్రీ మంత్ బెంగళూరు వెళ్ళేవాడిని, గాంధీనగర్ చేతన్ ఇంటర్నేషనల్ హోటల్కి. కరోనా వచ్చినప్పటి నుంచి 5 ఏళ్ళగా ఎక్కడికి పోవడం లేదు. లేదా వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, గుంటూరు, కర్నూలు, తిరుపతి, ఖమ్మం, కరీంనగర్, వరంగల్, నల్లగొండ కూడా వెళ్ళి వచ్చేవాడిని. 22 క్యాంపులు నెలకి. ఎక్కడికి పోయినా 100 నుంచి 200 మంది తక్కువ ఉండరు. వైజాగ్, రాజమండ్రి, విజయవాడ అయితే 200 తక్కువ ఉండరు. సో ఇప్పుడు నాకు కూడా 52 వచ్చేసింది వయస్సు. సో క్యాంపులు తగ్గించుకున్నా, ఓన్లీ హైదరాబాద్, కర్నూలు, తిరుపతి. ఎందుకంటే తిరుపతి హోమ్ టౌన్, కర్నూలు అత్తగారు ఊరు, హైదరాబాద్ నేను పుట్టి పెరిగిన ఊరు. సో ఈ 3 ఊర్లకే 28 days in Hyderabad, 1 day Kurnool, 1 day Tirupati. So పెద్ద అబ్బాయి కొడుకు స్టోన్స్ వేసేసుకున్నాడు. జాబ్స్ ఒక 50 కంపెనీస్లో అప్లై చేశాడు. సో అప్లై చేసినప్పుడు ఈ స్టోన్స్ వేసుకొని వెళ్ళాడు. ఈ స్టోన్స్ నేను బ్లూ కలర్ షర్ట్ వేసుకెళ్ళమన్నాను, బ్లూ కలర్ షర్ట్ వేసుకెళ్ళాడు. అక్కడ ఈ కంపెనీ ఓనరు ఇలా వంగినప్పుడు మెడలోంచి ఆ స్టోన్స్ బయట రావడం చూశాడు. సంతకం పెట్టినప్పుడు ఆ అబ్బాయి సమీర్లో ఒక లెటర్ are extra పెట్టాడు. వాళ్ళ ఓనర్ అడిగాడు, ఎందుకు RR పెట్టావు, సర్టిఫికేట్ లేవు కదంటే, ఇది న్యూమరాలజీ అండి, డాక్టర్ KHIRONN NEHURU గారు ఇచ్చారు అంటే. ఆ ఓనర్ కూడా నా క్లయింటే. సో తెలియకనే మాటల్లో వీళ్ళకి ఒక బాండ్ వచ్చేసింది, ఈ lucky stones, lucky colour. So ఏమన్నాడు, ఎంత ఇస్తే పని చేస్తావు, ఎంత శాలరీ కావాలి? సో ఈ అబ్బాయి శాలరీ ఏం లిమిట్ లేదు సార్, మీరు ఎంత ఇచ్చినా వర్క్ చేస్తాను, మా ఫాదర్ ఇలా వెల్డింగ్ షాప్ నడుపుతున్నాడు, చాలా కష్టపడి చదివించారు. వర్కింగ్ టైం ఎంత, ఎన్ని అవర్స్ పని చేస్తావు? సార్ మార్నింగ్ టు నైట్ చేయమన్నా చేస్తాను, ఇక్కడే ఆఫీస్లో రూమ్ ఇచ్చడమన్నా ఉంటాను, నాకు వర్కే అన్నీ. సో వాళ్ళ ఓనర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. 40,000 ట్రైనింగ్, 3 months training ఇస్తాను అన్నారు. ట్రైనింగ్ ఇచ్చాక ట్రైనింగ్లో ఫస్ట్ వచ్చాడు. సింగపూర్లో ఈయన కంపెనీకి చిన్న చిన్న ఇబ్బంది ఉంటే, ఈయన బెంగళూరు బేస్డ్ కంపెనీ ఇది, సింగపూర్ పంపించడము, 40,000 ఇక్కడ ఇంట్లో ఇవ్వడము, సింగపూర్లో ఉన్నదానికి రూము, ఫుడ్ 1 lakh extra. 6 months సింగపూర్లో కంపెనీ అది సెట్ చేసి అబ్బాయి చిన్న అంటే 3 months ట్రైనింగ్తోనే అక్కడికి వెళ్ళి ఆ నాలెడ్జ్ అంతా యూజ్ చేసి డౌట్స్ ఉంటే ఓనర్తో మాట్లాడి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేసాడు. సో ఇక్కడికి వస్తేనే అబ్బాయికి ప్రమోషను, 2 lakhs salary. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొడుకున్నాడు కదా, ఆ అబ్బాయి స్టోన్స్ వేసుకోలే, కొంచెం రిజల్ట్ వచ్చాక చూస్తాను అనుకున్నాడు.
సో ఈ అబ్బాయి he got salary of 25,000 and ఈ అబ్బాయికి ఏమో 2 lakhs. తర్వాత 1 year తర్వాత నన్ను కలవడం, స్టోన్స్ తీసుకోవడం, తర్వాత ఈ అబ్బాయి కూడా మంచి గ్రోత్ వచ్చింది. సో లక్కీ స్టోన్ వల్ల లైఫ్లో అడ్డంకులు తొలగుతూ ముందుకెళ్తూ మంచి విజయాలు, ఘన విజయాలు. సో లక్కీ స్టోన్ ఏం చేస్తుందంటే మనలో ఉన్న నెగిటివ్ థింకింగ్ని తీసేసి గుండెల్ని మెదడుని శుభ్రం చేసి ఇక్కడ లక్ష్మీదేవి కూర్చునేలాగా, ముక్కోటి మంది దేవతలు కూర్చునేలాగా మన మనసుని శుభ్రం చేస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ చెడు ఆలోచనలు ఉన్నాయో, పని రాదు, జాబ్ రాదు, సక్సెస్ రాదు, మనీ రాదు అన్నప్పుడు లక్ష్మీదేవి ఎలా కూర్చుంటారు వచ్చి? సో లక్కీ స్టోన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లక్కీ స్టోన్ చేతిలో వేసుకొని బిర్యానీలు తినడం, చికెన్ తినడం, మటన్ తినడం, కొంతమంది సాయంత్రం అయితే మందు తాగడం, ఇవన్నీ చేస్తే అపచారాలు. సో ఇవన్నీ మెడలో వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే చేసుకోమని చెప్పను, బట్ మెడలో ఉండడం వల్ల రత్నాలకి దోషాలు తగలవు, మీకు దోషాలు తగలవు.
మీ full name, calling name, date of birth నా పర్సనల్ వాట్సాప్ నంబర్స్ పెట్టండి. I want your full name, calling name, date of birth. So నా నంబర్ 9951197198, 9951197198. Second number 9133789199, 9133789199. మీరు వాట్సాప్ చేశాక 24 అవర్స్లో రిప్లై వస్తుంది. వాట్సాప్ పెట్టిన వెంటనే ఆన్సర్ మీ ఆన్సర్ మేము పెట్టకండి. You will be getting reply in 24 hours. పేరు బాగుంటే మీరు చాలా అదృష్టవంతులు, రిప్లై ఇస్తాను. బాగాలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల ప్రభావం ఎలా ఉంటుంది రిప్లై ఇస్తాను. సో బాగలేని వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్తో కాంటాక్ట్ అయ్యి they can take my direct appointment or phone appointment. God bless you all.